Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక గగన్ గన్ గురి పెట్టడంతో అపూర్వ తన మొహాన ఉన్న బొట్టును చెరుపుకుంటుంది. చేతికి ఉన్న గాజుల్ని పగలగొట్టుకుంటుంది. ఇక అపూర్వ ఏడుస్తూ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. కానివ్వు, ఆ రోజు మా అమ్మకు చేసిందంతా నీకు జరగాల్సిందే అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే అపూర్వ ఏడుస్తూ తన మెడలోని తాళిని తెంచుకుంటూ ఉంటుంది. ఒరే గగన్, నా భార్యకు నా కళ్ళ ముందే ఇంత అవమానం చేస్తున్నావు కదరా, నిన్ను వదిలిపెట్టనురా, వదిలిపెట్టను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరి ఇదే అవమానాన్ని నా తల్లికి చేశారు కదా, ఆ విషయం తెలిసి నేను నిన్ను వదిలిపెడతానా శరత్చంద్ర అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఓ, మీ భార్యకేమో ఇలాంటి సత్కారాలు జరగకూడదు, మా అమ్మకేమో జరగొచ్చా శరత్చంద్ర అని గగన్ అడుగుతూ ఉంటాడు. నన్ను కట్టేసి నా భార్యను అవమానించటం మగాడు లక్షణం కాదురా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీరు మాత్రం నా తల్లికి ఇలా చేసేటప్పుడు నాకు చెప్పారా? నాకు చెప్పకపోవడం మగతనమా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏయ్ అపూర్వ, ఇక చూసింది చాలు, లోపలికి వెళ్ళి నా తల్లిని విధవను చేసి తెల్ల చీర ఎలా కట్టాలనుకున్నావో నువ్వు కూడా అలాంటి తెల్ల చీర కట్టుకొని రాపో అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శారద పరిగెత్తుకుంటూ వచ్చి, ఒరే గగన్, ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు, వీళ్ళు నిన్ను అవమానించారమ్మా, నీకు అవమానం జరిగిన దగ్గరే నిన్ను గౌరవంగా నిలబెట్టాలమ్మా, అందుకే ఇదంతా చేస్తున్నాను అని గగన్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ గగన్, ఇలా చేయటం కరెక్ట్ కాదు అని శారద చెప్తూ ఉంటుంది. మరి వీళ్ళు నిన్ను అలానే చేశారు కదమ్మా అని గగన్ అంటాడు. వాళ్ళు అలా చేశారని మనం కూడా వాళ్ళలాగా చేస్తే మనకి వాళ్ళకి తేడా ఏముంటుంది గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇప్పటికైనా మా అమ్మంటే ఏంటో మీకు అర్థమైందా అని చెప్పి గగన్ అపూర్వ శరత్చంద్రాలను అడుగుతూ ఉంటాడు. అపూర్వ, మా అమ్మ వచ్చి అడ్డుకుంది కాబట్టి నువ్వు తెల్ల చీర కట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ మా అమ్మను మొదటగా అవమానించింది నువ్వే కాబట్టి మా అమ్మకు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పు, అప్పుడు నీ భర్తను నిన్ను ప్రాణాలతో వదిలేస్తాను అని గగన్ చెప్తూ ఉంటాడు. అపూర్వ, వద్దు అపూర్వ, నువ్వు వాడు చెప్పినవన్నీ చెయ్యకు, హాయిగా నా ప్రాణాలైనా వదిలేస్తాను గాని నువ్వు అలాంటి పనులు చేసి నన్ను అవమానించకు అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. లేదు బావా, నువ్వు నాకు కావాలి బావా, నీ ప్రాణాలు అంత ఈజీగా ఎలా వదులుకుంటాను బావా, శారద కాళ్ళు పట్టుకోవడమే కదా కావాల్సింది, శారద కాళ్ళు పట్టుకుంటాను బావా అని చెప్పి అపూర్వ నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని చెప్పి శారద కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతూ ఉంటుంది. ఒరే గగన్, చేసింది చాలు, ఇక రారా వెళ్దాం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. రే శరత్చంద్ర, గుర్తు పెట్టుకో, ఇంకొకసారి మా అమ్మ జోలికి వచ్చావనుకో ఇంతకు మించిన అవమానం మీకు జరిపిస్తాను. ఈసారి నేను చేసేదానికి మీరు కుంగి కుంగి ఏడుస్తూ కృషించి చచ్చిపోతారు, గుర్తు పెట్టుకోండి అని గగన్ చెప్తూ ఉంటాడు. రే చెర్రీ, మీ మామయ్యకు ఉన్న కట్లు ఉడది అని చెప్పి గగన్ గనుని అక్కడే పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. చెర్రీ శరత్చంద్రకి ఉన్న తాడుని ఊడదీస్తాడు. ఇక భూమి శరత్చంద్రను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. చూసావమ్మా, ఈ గగన్ గాడు ఎంత దుర్మార్గుడో చూసావా? అందుకేనమ్మా మొదటి నుంచి వాడికి నీకు పెళ్లి చేయటానికి నా మనసు అంగీకరించలేదు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అపూర్వకు ఇంత అవమానం చేసిన ఆ గగన్ గాడిని వదిలిపెట్టను, వాడిపై పగ తీర్చుకుంటాను, వాడికి జీవితాంతం గుర్తుండిపోయే శిక్ష వేస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. వద్దు నాన్న, అలా మాట్లాడకండి అని చెప్పి భూమి అంటుంది. మావయ్య, మీరు లోపలికి వెళ్ళండి, అపూర్వ అత్తయ్యను ఓదార్చండి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. పాపం అపూర్వ ఎంత బాధపడిందో. భర్త బ్రతికుండగా భార్య మెడలో తాళి తీయటం ఎంత కష్టమో నాకు బాగా తెలుసు. ఆ బాధను ఇప్పుడు అపూర్వ అనుభవిస్తుంది అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఓ బావగారు, ఇప్పుడు ఈ సమస్య మీ వరకు వచ్చేసరికి మీకు ఆ బాధేంటో అర్థమవుతుందా? మరి మీరు నా భార్య శారదకు నేను బ్రతికుండగానే తాళి తీపించాలనుకున్నారు. నా కొడుకు ఇంకా మంచి పని చేశాడు. మీకులాగా సంస్కారం లేకుండా విధవలను పిలిపించి మరీ విధవలతో అపూర్వ గారికి సత్కారం చేపించలేదు, అందుకు సంతోషపడండి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కేపీ, నా ఇంట్లో ఉంటూ నా తిండి తింటూ నన్ను అవమానించిన గగన్ గాడికి సపోర్ట్ చేస్తావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. గగన్ నా కొడుకు, నా కొడుకు చేసింది కరెక్టే అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మీ అందరి అంతు తేలుస్తాను, మీ అందరికీ బుద్ధి చెప్తాను అని చెప్పి శరత్చంద్ర కోపంగా లోపలికి వెళ్తాడు. ఇక అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. అపూర్వ, అపూర్వ, ఏడవకు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావా, ఎంత అవమానం జరిగిందో చూసావా బావా? అసలు నా మనసు ఎంత బాధపడుతుందో తెలుసా బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. జరిగిందానికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి బావా? నాకు అవమానం జరిగితే నీకు అవమానం జరిగినట్టు కాదా బావా? ఇప్పుడు మన ఇద్దరికీ ఆ గగన్ గాడు అవమానం చేసి వెళ్ళాడు బావా. ఆ గగన్ గాడు చచ్చిపోవాలి బావా, వాడు బ్రతకటానికి వీల్లేదు. అప్పుడే నాకు జరిగిన అవమానాన్ని నేను మర్చిపోగలను బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. వెళ్ళు బావా వెళ్ళు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వాణ్ణి చంపిరా, అప్పుడు నేను మనశ్శాంతిగా ఉండగలను బావా అని అపూర్వ చెప్తూ ఉంటే, ఇప్పుడు కాదు అపూర్వ, త్వరలోనే మన భూమి పెళ్లి ఉంది. ఇప్పుడు మనం ఆ గగన్ గాడిని చంపి లేనిపోని సమస్యలు తెచ్చుకోవడం కన్నా భూమి ఉదయల పెళ్లి అయిపోయిన తరువాత వాడి అంతు చూడటం కరెక్ట్ అపూర్వ. ఈలోపు భూమి ఉదయలకు పెళ్ళి అయిపోతే ఆ గగన్ గాడు కుంగిపోతాడు, కృషించిపోతాడు. అప్పుడు టైం చూసుకొని వాడి చావుకి ముహూర్తం పెడదాము. నీకు నేను మాటిస్తున్నాను అపూర్వ, ఆ గగన్ గాడి చావు నా చేతుల్లో రాసి పెట్టుంది అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. చాలు బావా చాలు, నువ్వు నాకు మాటిచ్చావు అంటే నువ్వు ఖచ్చితంగా ఆ గగన్ని చంపేస్తావు బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వను దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ ఉంటాడు. ఇదంతా కూడా భూమి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అపూర్వ పిన్ని దీన్ని ఆసరాగా చేసుకొని గగన్ బావను నాన్న చేతులతో చంపేలా చేస్తుంది. అలా జరగటానికి వీల్లేదు అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే నాన్నకు బావ పైన కోపం పోవాలి, అపూర్వ కుట్రలన్నీ నాన్నకు తెలియాలి అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. నాన్న కోపం మీద గగన్ బావను ఎప్పుడు చంపేస్తాడో తెలీదు. నాన్న గగన్ బావ జోలికి వెళ్లకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే భూమి కారులో వెళ్తూ ఉంటుంది. భూమి భూమి అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటాడు. చెర్రీ మాటలను కూడా వినిపించుకోకుండా భూమి కారులో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ బాధపడుతూ ఉంటాడు. శారద గగన్ దగ్గరకు వెళ్ళి నాన్న గగన్ బాధపడకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంత జరిగితే కనీసం ఒక్క మాటైనా నాతో చెప్పలేదెందుకమ్మా, నీ గుండెల్లో పెట్టుకొని నీకు నువ్వే కుమిలిపోయావమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. తెలిస్తే ఈ గొడవ జరుగుతుందనే నీకు చెప్పలేదు గగన్ అని శారద చెప్తూ ఉంటుంది. అమ్మా నిన్ను వాళ్ళు అంతలా అవమానించారమ్మా, వాళ్ళకు బుద్ధి చెప్పాలనుకున్నానమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. తప్పు గగన్, అలా చేయటం కరెక్ట్ కాదు. ఒక భర్త ఉన్న ఆడదాన్ని విధవరాల్ని చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. వాళ్ళు నిన్ను కూడా అలానే చేశారు కదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడే భూమి సడన్గా శారద గగన్ల ఇంటికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ లోపలికి వెళ్ళబోతూ ఉంటే భూమి నువ్వు లోపలికి రావద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, ఇల్లు వెతుక్కుంటూ వచ్చిన భూమిని లోపలికి రావద్దంటావేంటి? వాడు అలానే అంటాడు, నువ్వు లోపలికి రామ్మా అని చెప్పి శారద అంటుంది. ఇక భూమి లోపలికి వెళ్తుంది. ఏంటమ్మా భూమి ఇలా వచ్చావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. బావా అపూర్వ పిన్నిని అలా అవమానించాడని అపూర్వ పిన్ని దాన్ని ఆసరాగా చేసుకొని బావను చంపమని నాన్నను రెచ్చగొడుతుంది అత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆ అపూర్వ బ్రహ్మరాక్షసి, అది అనుకుంటే ఏదైనా చేస్తుంది. నాన్న నుంచి బావను కాపాడాలత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఓ మీ అపూర్వ పిన్ని నన్ను చంపమని చెప్పగానే మీ నాన్న నన్ను చంపేస్తుంటే నేను చేతులు కట్టుకుని కూర్చుంటా అనుకున్నావా భూమి? నన్ను కాపాడినట్టు ఏదో మాకు ఫేవర్ చేస్తున్నట్టు మాకు చెప్పడానికి వచ్చావా భూమి? నువ్వు చెప్పింది చాలు, అరవకుండా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి గగన్ అంటాడు. వెళ్ళను బావా అని చెప్పి భూమి అంటుంది. హలో భూమి గారు, ఇది మీ ఇల్లు కాదు, ఈ గగన్ ఇల్లు. మీ ఇల్లు ఆ శరత్చంద్ర ఇల్లు. పెళ్ళైన తర్వాత ఆ ఉదయ్ ఇల్లు అవుతుంది. ఇప్పుడు ఇది నీ ఇల్లు కాదు, మర్యాదగా ఇక్కడి నుంచి నడు అని గగన్ అంటాడు. నేను ఇక్కడి నుంచి వెళ్ళనని చెప్తున్నానా అని చెప్పి భూమి అంటుంది. ఇక్కడే ఉంటే ఎలా అమ్మ భూమి, అసలు నీ మనసులో ఏముందో చెప్పు అని శారద అడుగుతూ ఉంటుంది. నాన్న నుంచి బావను కాపాడుకోవాలంటే ఒకే ఒక అవకాశం ఉంది అత్తయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక భూమి తన చేతిలో ఉన్న తాళిని శారద గగన్లకు చూపిస్తూ ఉంటుంది. తాళిని తీసుకొచ్చావేంటి భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. బావా ఈ తాళి తీసుకుని నా మెడలో కట్టు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు నా భర్తవైతే మా నాన్న నీ జోలికి రాడు బావా. తన అల్లుణ్ణి తన చేతులతోనే చంపుకోడు కదా. నిన్ను కాపాడుకోవడం కోసం నాకు ఉన్న ఒకే ఒక్క అవకాశం బావా, అందుకే ఈ తాళిని తీసుకొని నా మెడలో కట్టు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ నాన్నకు ఆ అపూర్వకు భయపడి నీ మెడలో తాళి కట్టి తప్పించుకోమంటావా భూమి? నేను మగాడిని అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.